Bible గ్రంథంలో యేసు ప్రభు ఏడ్చిన సంఘటనలు కొన్ని వ్రాయబడ్డాయి. యేసు ప్రభు దేవుడు అనుకుంటున్నాం కదా, దేవుడు ఏడుస్తాడా? దేవునికి ఏడుపులు నవ్వులు ఉన్నాయా అని మీరు ప్రశ్నిస్తారేమో. ఉన్నాయి. ఒక మాటలో చెప్పాలంటే మనలో ఉన్న భావోద్రేకాలు, ఏడ్చుట, నవ్వుట, కోపగించుకొనుట, సంతోషించుట, దయచూపుట, కనికరపడుట, కఠినముగా వ్యవహరించుట, ఇవన్నీ మనలో భావోద్రేకాలు అంటారు. ఈ భావోద్రేకాలన్నీ అసలు మనకంటే ముందు దేవునిలో ఉన్నాయి. భావోద్రేకాలు ఏమీ లేవు అంటే ఇక అతనికి ఏ స్వభావాలు, ఏ ఇష్టాయిష్టాలు ఏమీ లేని ఒకటి రాయన్నట్టు. అది తప్పు. కొంతమంది అన్నారు దేవుడు అంటే నిర్గుణం నిరాకారం నిరామయం దేవం అన్నారు. పాడటానికి బాగుంది కానీ కొద్దిగా ఆలోచిస్తే చాలా తప్పు. నిర్గుణం నిరాకారం నిరామయం దేవం అన్నారు. నిర్గుణుడు, నిర్గుణం, నిర్గుణుడు అంటే గుణములు లేనివాడు, నిరాకారం ఆకారము లేనివాడు, నిరామయం దేవం అంటే దేవుడు అర్థం కాడు, అయోమయం గందరగోళం అన్నమాట. నిజమేనా? దేవుడికి ఏ గుణములు లేవా? నిజంగా దేవునికి ఆకారం లేదా? దేవునికి ఏమీ తెలియని స్థితిలో ఉన్నాడా? లేకపోతే అంతా తెలిసిన అయోమయంగా ఉన్నాడా? అంటే దేవుడు నిర్గుణుడు కాదు, సుగుణాల సంపన్నుడు. దేవుడు సుగుణాల సంపన్నుడు. ఆయనకి ఏ గుణాలు లేవన్నది తప్పు. ఆయన దగ్గర ఉన్నవన్నీ సుగుణములే. మరి ఏమి లేవంటే దుర్గుణాలు లేవు. దుర్గుణాలు కలిగినోడు దేవుడు కాడు. అర్థమైందా? కామ వికారాదులు, ఈర్ష్యాద్వేష మత్సరాలు, కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యములనే అరిషడ్వర్గాలు, వీటన్నిటిని అధిగమించిన పరిపూర్ణ పరిశుద్ధుడు, సుగుణాల సంపన్నుడు దేవుడు. అసలు గుణాలు లేవంటే తప్పు. అసలు ఏ గుణాలు లేనిది రాయి గుట్ట, రాయి రాయి అవుతుంది. దేవుడు సుగుణాల సంపన్నుడు, నంబర్ వన్. నంబర్ టూ, ఆకారము లేదా? తనకే ఆకారం లేనివాడు మనకు ఆకారం ఎలా ఇచ్చాడు? అవునా? తనకు ఆకారం లేనివాడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదమని ఎలా అనుకున్నాడు? స్తోత్రం చెప్పండి ఒకసారి కదా. ఆయన సాకారుడు, ఆయనకు ఒక ఆకారం ఉంది.
ఆయన సుగుణాల సంపన్నుడు, అసలు ఏ గుణాలు లేనోడు కాదు, సుగుణాలు ఉన్నవాడు. రెండవది ఏ ఆకారం లేనోడు కాదు, ఆయన సాకారుడు. ఆయనకు ఒక ఆకారం ఉంది. ఆ ఆకారంతోనే మనల్ని చేశాడని ఆదికాండం ఒకటి ఇరవై ఆరు చెప్తుంది. Praise the lord. నిరామయం దేవం. నేను ఏందో బ్రదరో నిరో నిరో నిరోమయుణ్ణి అయిపోయాను, నిరామయుణ్ణి అయిపోయాను, నాకేం అర్థం కాలేదు అంటాం కొన్నిసార్లు షాకు గురైనప్పుడు. అసలు అతను సడన్గా అలా మాట్లాడేసరికి నేను నిరోమయం అయిపోయాను బ్రదర్, నాకేం మాట రాలేదు అంటే అర్థం ఏంటంటే అయోమయం అయిపోయింది నాకు. మా మా ఆవిడ అలాగ ట్రైన్లో ఎక్కి కూర్చుంది, నేను ఎక్కబోయేసరికి బండి ముందుకు పోయింది, వెళ్ళిపోయింది నా కళ్ళ ముందే బండి. ఏం జరిగిందో నాకు అర్థం కావట్లేదు, నిరోమయం అయిపోయాను. నిరోమయం లేక నిరామయం అంటే అయోమయం, గందరగోళం. సడన్గా ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఏం అర్థం కాకుండా అలాగ అయిపోతాం చూడండి. దేవుడట నిరామయుడట. నిరామయం దేవం అంటే ఆయన అర్థం కాడు, అర్థం కాడంటే అది వేరు, అయోమయం గందరగోళం అన్నట్టు. కానీ తప్పు, దేవుడు అయోమయం గందరగోళం కాదు. దేవుడు ఏది చేసినా అది ఒక అర్థంతో కూడుకొని ఉంటుంది, దానిలో పరమార్థం ఉంటుంది. మనకది అయోమయం గందరగోళం కావచ్చు, కానీ దేవుడు అయోమయాలు గందరగోళాలు చేసేవాడు కాడు. ఒకసారి ఓ దైవజనుడు తన బాల్య జీవితాన్ని గురించి మాట్లాడటం నేను విన్నాను. ఆయన కాస్త పొట్టిగా ఉంటాడు. వాళ్ళ అమ్మ ఎంబ్రాయిడింగ్ చేస్తూ ఉంది. అంటే చీరల మీద సూదితో దారం తీసుకొని కుడతా ఉంటారు, కుట్టు పని. ఆ క్లాత్ని టైట్గా లాగి ఆ ఊలు తీసుకొని ఆ ఊలో లేకపోతే ఏదో దారం ఉంటుంది, దాంతో చెట్లు, పూలు, ఆకులు, పక్షులు అవన్నీ చీరల మీద ఎంబ్రాయిడింగ్ చేస్తారు కదండి. ఎంతమందికి తెలుసు? చాలామందికి తెలుసు. ఎంబ్రాయిడింగ్ తెలియని వాళ్ళు ఎవరున్నారు? లేడీస్కి అయితే మస్తు తెలుసు. ఎంబ్రాయిడింగ్ శారీస్ కడుతుంటారుగా, కాస్ట్ పెట్టి మరి కొని. అది ఒక ఎత్తైన మంచం లాంటిది ఉంటే దానికి చీరని టైట్ చేసి వాళ్ళమ్మ రోజు ఆ శారీ మీద ఎంబ్రాయిడింగ్ చేస్తూ ఉందట. ఈ అబ్బాయి కొడుకేమో పొట్టివాడు. ఇతను నిలబడి వాళ్ళమ్మ ఆ చీరకి చేసే ఎంబ్రాయిడింగ్ కింద నుంచి చూస్తున్నాడు. ఆ శారీ అడుగు భాగం నుంచి చూస్తుంటే ఏం కనపడేది? అడుగు భాగాన అంతా దారాలు గందరగోళంగా గందరగోళంగా ఉన్నట్టు కనపడతాం.
ఓ రోజు వాళ్ళ అమ్మని అడిగాడు, మమ్మీ రోజు మా పనులన్నీ చక్కబెట్టి ఏదో పెద్ద పనికొచ్చే పనిలాగా ఆ చీరను అట్లా పెట్టి ఎందుకు మమ్మీ రోజు ఆ సూదితో అలా కొడుతా ఉన్నావు? ఏం ప్రయోజనం మమ్మీ? ఏమన్నా అర్థం ఉందా? ఏమన్నా అర్థమవుతుందా? ఆ దారాలన్నీ చిక్కు చిక్కుగా గందరగోళంగా పని కట్టుకొని ఎందుకు మమ్మీ దారాలన్నీ గందరగోళంగా చేస్తున్నావు? అవునా కాదా? కింద వైపు నుంచి చూస్తే ఎలా ఉంటుంది? ఏదైనా వైనం కనపడిద్దా చెప్పండి? ఎట్లా ఉంటుంది? గందరగోళం, గజిబిజి గజిబిజిగా ఉంటుంది. అప్పుడు అప్పటికి చాలా రోజుల నుంచి చేస్తుంది. ఒకరోజు ఉండబట్టలేక అడిగాడు, ఎప్పుడన్నా చూడు కింద నుంచి చూస్తే అంతా చిక్కుముళ్ళుగా గందరగోళంగా గందరగోళంగా కనపడుతుంది. ఓ రోజు ఉండబట్టలేక అడిగాడు. అడిగితే ఆమె ఏం చెప్పలా, అలాగ చొక్కా పట్టుకొని పైకెత్తిందంట. అలాగ చొక్కా పట్టుకొని పైకెత్తి ఇప్పుడు చూడరా అందంట. ఆశ్చర్యపోయాడు. అందమైన పక్షులు, చెట్లు, ఆకులు, పూలు, ఆ బొమ్మలు వేస్తుంది ఆమె ఆ కుట్టుతో. పైనుంచి చూస్తే అసలు ఏం షేపో ఏందో క్లియర్గా అర్థమవుతుంది. కింద నుంచి ఈ ఇతనున్న స్థితి నుంచి చూస్తే ఆ శారీ అడుగు బాటం కనపడుతుంది, అందులో దారాలు గందరగోళంగా ఉంది. అలాగ పైకెత్తి చూపించినప్పుడు ఆ చిన్నోడు పైకి లేచి ఆ ఎంబ్రాయిడింగ్ వర్క్ చూస్తే బిత్తరపోయి, మమ్మీ ఓ బ్యూటిఫుల్, అద్భుతంగా ఉంది మమ్మీ, ఇదా నువ్వు చేస్తుందని. మరి అదేరా అందట. ఇక్కడ మన పాఠం ఏంటంటే, లోకంలో జరుగుతున్న విషయాలు కానీ మన జీవితంలో జరుగుతున్న సంభవాలు కానీ మన దృష్టితో మన కోణంలో మన వైపు నుంచి చూసినప్పుడు అవన్నీ చిక్కుముళ్ళుగా, గందరగోళంగా, గజిబిజిగా, పిచ్చి పిచ్చిగా, అయోమయంగా ఉన్నట్టుగా ఉంటుంది. ఉంటుందా ఉండదా? కానీ దేవుని కోణంలో దేవుని వైపు నుంచి చూస్తే కానీ పిక్చర్ మనకు అర్థం కాదు. Praise the Lord, hallelujah. So మానవ దృష్టి, దైవ దృష్టి. నీ లైఫ్ అయినా అంతే సోదరా. నీ లైఫ్ నువ్వు చూసుకుంటే అంతా గజిబిజి, గందరగోళం, అయోమయం, చంద్రవందర కనపడిద్ది. ఎవరు బతుకు వాళ్ళకి అంతే కనపడిద్ది. నిజం, నా బతుకు అట్నే ఉందన్న అన్నోళ్ళు చేతులు ఎత్తండి. నా నా బతు నా జీవితం మాత్రం అయోమయం గందరగోళంగానే ఉంది, ఎటుపోతున్నాను ఏమవుతున్నాను అర్థం కావట్లేదు అన్నోళ్ళు చేయెత్తండి. చాలామంది చేతులు ఎత్తలా. ఇక్కడ మేధావులు ఉన్నారు, తమ జీవితమును ముందటనే ఎరిగిన అపర మేధావులు ఉన్నారు, వారు చెయ్యి ఎత్తరు. నేను ఎత్తుతా రెండు చేతులు. దేవునికి స్తోత్రం. నేను ఎత్తితే మీకు ధైర్యం అన్నమాట, ఆడు అన్న చేయి ఎత్తాడికి మనకి ఇబ్బంది లేదని.
నేను చెప్తున్నా, మన జీవితం మనకి గందరగోళం గజిబిజిగా కనబడినంత మాత్రాన అది నిజంగా అలానే అయిపోయిందని ఎప్పుడూ అనుకోవద్దు. అది నీ వైపు నుంచి చూసినప్పుడు నీకు అలా కనపడుతుంది. దేవుని వైపుకి వెళ్ళి దేవుని కోణంలో నుంచి చూసినప్పుడు నీ లైఫ్ కాదు, అసలు అనేకుల లైఫ్, అందరి జీవితాలు, టోటల్ ప్రపంచ వ్యవస్థ ఎలా నడుస్తుందో నీకు క్లియర్గా అర్థమైపోయిద్ది. ఆయన చెబుతుంటాడు, ఒరే నువ్వు అంత టెన్షన్ ఫీల్ అవుతున్నావు, నాకేం టెన్షన్ లేదు బేటా అంటాడు ఆయన. ఏం టెన్షన్ లేకపోవటం ఏంటి తండ్రి, అంత అయోమయంగా గందరగోళంగా ఉండంటే నీ బొంద నీకు అట్ట కనపడదు, నాకంతా నేను ఎలాగైతే స్కెచ్ గీసానో ఆ స్కెచ్ ప్రకారం నీట్గా వస్తుందిరా, తేడా ఏం లేదంటాడు. మన గురించి, మన వారి గురించి, మన పిల్లల గురించి, మన భవిత భవిష్యత్తు గురించి మనందరికీ శూన్యంగా ఉంటుంది, గందరగోళంగా ఉంటుంది. కానీ దేవుడికి అలాగేముండదు, చాలా ఫ్రీగా ఉన్నాడు దేవుడు. ఇది అర్థమైతే ధన్యులు, మెంటల్ కాకుండా ప్రశాంతంగా ఉంటారని చెప్పా. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పండి గట్టిగా, లేకపోతే మెంటల్ మెంటల్ అయిపోతారు. దేవుడు పిచ్చి పనులు చేస్తాడా? దేవుడు అనవసరంగా ఏమైనా టైంపాస్ పనులు, వేస్ట్ పనులు చేస్తాడా? పెద్దగా చెప్పండి, చెయ్యడు అని గట్టిగా చెప్పండి. మరి మరి నీ లైఫ్లో మాత్రం పిచ్చి పనులు చేస్తాడా? అయింది నీ జీవితంలో దేవుడు అనుమతిస్తున్న ప్రతి పరిస్థితి అర్థంతో కూడుకున్నదే. అందులో గెలుపులున్నాయి, ఓటములు కూడా ఉన్నాయి. నువ్వు పొందిన విజయాలు అర్థంతో కూడినవే, నువ్వు పొందిన అపజయాలు కూడా అవసరార్థాన్ని బట్టి అర్థంతో కూడినవే. అనవసరం ఏమీ లేదు, వేస్టేజ్ ఏమి లేదు, మొత్తం అనుభవాల కోసమే వస్తున్నాయి. కాబట్టి ఈ ఒక్క పాయింట్ని మనసులో తీసుకొని ప్రశాంతత అనుభవించండి. ఓకే, ఇప్పుడు వచనం దగ్గరకు వద్దాం. మీ జీవితం మీ చేయి దాటిపోయిందా? అయితే దేవుని చేయి ఇంకా దాటలేదు, భయపడద్దు. దాటిపోదు కూడా. దేవుని చెయ్యి దాటిపోయేంత పెద్ద సమస్య ఏదీ లేదు. అది ఎన్ని మైళ్ళు పోయినా పట్టుకొచ్చి కూర్చోబెడతాడు. ప్రశాంతంగా ఉండండి. నీకు అర్థం కాకపోతే ఏసైనా అడుగు, ఏంది ప్రభు అసలు ఏం జరుగుతుందని అడుగు. అవసరమైతే నీ చొక్కా కూడా పట్టుకొని లేపి చూపిస్తాడు పైకి, చూడ చూడరా అని చూపిస్తాడు. ఒకవేళ ఇక్కడ ఉన్నంత వరకు నీకు అర్థం కాకపోతే అక్కడికి పోయిన తర్వాత అయినా చెప్తాడు, అసలు ఏంది ప్రభా నా జీవితం అంతా అట్లా అయిపోయింది, ప్రపంచకం అంతా అట్లా అయిపోయిందంటే అక్కడ చూపిస్తాడు, ఇప్పుడు చూడరా ఏం గందరగోళం లేదు ప్రభా, అంతా క్లియర్గా ఉంది అంటావు నువ్వు అప్పుడు. రైట్. కాబట్టి దేవుడు చేసే పనులు నీకు అర్థం కానంత మాత్రాన దేవుడు అయోమయం గందరగోళం అని పొరపాటును కూడా అనుకోవద్దు. నీకు అర్థం కాలేదు అంటే ఇక ఎవరికి అర్థం కాదని ఫీల్ అవ్వద్దు. నీకు అర్థం అయినా కాకపోయినా, ఇంకొకడికి అర్థం అయినా కాకపోయినా, అర్థం అయ్యేవాడికి మొత్తం ముందే అర్థమైంది. మన చరిత్ర ఎప్పుడో రాయబడింది.
కాబట్టి దేవుడు చేసే పనులు అయోమయాలు గందరగోళాలు కాదు, అర్థవంతమైనవి. స్తోత్రం చెప్పి ఇప్పుడు చాలా గట్టిగా చెప్పాలి. ఆహా, ఇంకొంచెం పెద్దగా. ఆ ఇందాక మరి ఎందుకు చెప్పలా? ఫస్ట్ సారి గట్టిగా చెబితే మూడు సార్లు చెప్పే అవసరం ఉండదుగా. ఈసారి ఏడు సార్లు చెప్పిస్తా గట్టిగా చెప్పకపోతే. జాగ్రత్త. పాయింట్కి వద్దాం. దేవుడు ఏడుస్తాడా? దేవుడు నవ్వుతాడా? దేవుడు కోప్పడతాడా? అలా ఆ భావోద్రేకాలు దేవునిలో ఉన్నాయంటే ఉన్నాయి బాబు. ఆయనలో ఉన్నాయి కాబట్టే మనకు వచ్చినాయి. ఆయనలో లేనివి మనకి స్పెషల్గా చేయలే. ఆయనలో ఉన్నాయే ఆ భావోద్రేకాలు మనకు వచ్చినాయి.